వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి పనులే గెలుపుకు నాంది పలుకుతాయన్న ఫయాజ్ బాషా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు పరిచిన ఫలితంగానే వైఎస్ఆర్సీపీ గెలుపుకు నాంది అని అన్నమయ్య జిల్లా మైనార్టీ విభాగ అధ్యక్షుడు బేపారి మహమ్మద్ ఖాన్ అన్నారు. మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషాతో కలిసి రాయచోటిలోని బండ్లపెంట దర్గా నుండి వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటికి అనేక రకాలుగా అభివృద్ధి చెందడానికి కృషి చేసిన రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని మళ్లీ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో గెలుపును అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాయచోటి నియోజకవర్గంలో బండ్లపేట దర్గా నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. అభివృద్ధి, సంక్షేమం రెండు అమలు చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇంకోసారి అవకాశం ఇవ్వాలని, రాయచోటిలో అభివృద్ధి అనేది నోచుకోకుండా ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు జిల్లా కేంద్రం కావచ్చు, 100 పడకల ఆసుపత్రి కావచ్చు, రోడ్లు కావచ్చు, నగరవనం కావచ్చు, శిల్పారామం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అంటే ఇది 4 అర్బన్ పిహెచ్ సెంటర్లు కావచ్చు, ఇలా రాయచోటిని ఒక అందమైన నగరంగా, ఒక క్రికెట్ స్టేడియం, ఇవన్నీ అభివృద్ధిలో తీసుకుపోతున్న మా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డి గారికి మరోసారి ఇంకోసారి అవకాశం ఇచ్చి ఈ అభివృద్ధిని, సంక్షేమానికి, రాయచోటి ప్రశాంతతను కొనసాగించాలని ఓటర్లను అందరినీ మనవి చేసుకుంటున్నాము. ఈ వార్డులలో సాదకన్న, ఫయాజ్ చైర్మన్ గారు, ఆసిఫ్ అన్న ముగ్గురి వార్డులలో కలిసి ఈ రోజు ముమ్మరంగా ప్రచారం చేయడం జరుగుతుంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.